Audio Jungle.
నమస్తే, మీరు చూస్తున్నది Sv Channel. నిజామాబాద్ జిల్లా వర్ని మండల కేంద్రం సత్యనారాయణపురం గ్రామంలో ఘనంగా స్వతంత్ర దినోత్సవ వేడుకలు. సత్యనారాయణపురం గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో పంచాయతీ ఆఫీస్ మరియు వర్ని చౌరస్తాలో ఘనంగా స్వతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. అదేవిధంగా సత్యనారాయణపురం పంచాయతీ పరిధిలో గల పలు ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థలు మరియు స్వచ్ఛంద సంస్థలు కూడా స్వతంత్ర వేడుకలు, స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా వర్ని మండల మార్కెట్ కమిటీ యార్డ్లో కూడా మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీ సురేష్ బాబా గారు జెండా ఆవిష్కరించి స్వతంత్ర వేడుకలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా సత్యనారాయణపురం గ్రామంలో గల ఆదర్శ మహిళా మండలి కార్యాలయం ముందు కూడా స్వతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఎన్పురం మహిళల ప్రభుత్వ పాఠశాలలో పదవ తరగతిలో ఫస్ట్ ర్యాంక్ మరియు సెకండ్ ర్యాంక్ సాధించిన వారికి నగదు బహుమతి అందజేశారు. పదవ తరగతిలో మొదటి ర్యాంక్ సాధించిన విద్యార్థినికి ఆరు వేలు, అదేవిధంగా రెండో సెకండ్ ర్యాంక్ సాధించిన విద్యార్థినికి నాలుగు వేల రూపాయలు అందించడం జరిగింది. మరియు ఎస్ఎన్పురంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్వతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. ఇదే కాకుండా ఈ వర్ని మండల కేంద్రంలో గల పలు గ్రామాల్లో కూడా ఈరోజు స్వతంత్ర వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది.